అందరికీ నమస్కారం. Sahitya TVకి స్వాగతం. మనం ఇవాళ హైదరాబాదులో ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి పాలరాతి దేవాలయానికి వచ్చాము. ఇది హైదరాబాద్ rasulpuraలో ఉందండి. rasulpura మరెక్కడో కాదు, బేగంపేటకు సమీపంలో ఉంటుంది. swaminarayan mandir అండి. చాలా అద్భుతంగా ఉంటుంది. నిజంగా ఎంతో కాలం నుంచి ఈ ఆలయానికి రావాలనుకుంటున్నాను, ఈ ఆలయాన్ని మీకు చూపించాలనుకుంటున్నాను. అది మిస్ అయింది. నాతో పాటు వచ్చేయండి, మీకు ఆలయాన్ని చూపిస్తాను, ఆలయ విశేషాలను కూడా మీకు అందిస్తాను. సరే పదండి, మరి నాకు వచ్చేయండి. అలాగే నన్ను కవర్ చేసుకుంటున్నాను, నేనే కవర్ అవ్వాలి.
ఇదేనండి బిఏపిఎస్ swaminarayan mandir. ఇది సికింద్రాబాదులో ఉంది. ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి, ఈ యొక్క swaminarayan mandir ప్రత్యేకతలేంటి, అసలు ఇంతకీ ఈ స్వామినారాయణ ఎవరు, ఇక్కడ ఎలాంటి ఆధ్యాత్మిక కేంద్రంగా ఇది విరాజిల్లుతోంది అన్న పూర్తి వివరాలు నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తానండి. స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. చూస్తున్నారు కదా, చాలా విశాలమైనటువంటి ఆలయ ప్రాంగణం అండి. ఎన్ని ఎకరాలో నేను ఎగ్జాక్ట్గా చెప్పలేను, కానీ చాలా ప్రశాంతంగా చాలా అద్భుతంగా ఉంటుందండి. చూస్తున్నారు కదా, మనం ఇప్పుడు ఈ స్వామినారాయణ మందిర్లోకి అడుగు పెట్టబోతున్నాము. అదిగో చూస్తున్నారు కదా, ఈ స్వామినారాయణ మందిర్లోకి అడుగు పెట్టగానే లెఫ్ట్ సైడ్ మనము అదిగో ఇక్కడ మనం మన పాదరక్షలు ఇక్కడ పెట్టుకోవడానికి చక్కగా అమర్చారండి. ఎవరైనా ఇక్కడ పెట్టుకొని లోపలికి వెళ్ళొచ్చు. గమనిస్తున్నారు కదా, ఇదే బిఏపిఎస్ స్వామినారాయణ అక్షరధామ్ వారి ఆధ్వర్యంలో నడుస్తున్న ఒక గొప్ప ఆధ్యాత్మిక కేంద్రం sri swaminarayan mandir అండి. ఇది ఎక్కడ ఉంది అని ఇందాకటి నుంచి మీరు అనుకుంటున్నారేమో. ఇది సికింద్రాబాదులో మనం పంజాగుట్ట నుంచి సికింద్రాబాద్ వైపు వెళుతున్నప్పుడు మనకు అమీర్పేట నుంచి అలా ముందుకు వెళితే మనకు బేగంపేట వస్తుంది. ఆ తర్వాత rasulpura వస్తుంది కదండి. rasulpura నుంచి మెట్రో వస్తుంది కదా, rasulpura మెట్రో నుంచి కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే pillar number C one two nine zero, C పన్నెండు వందల తొంభై అనే పిల్లర్ దగ్గర, మెట్రో పిల్లర్ దగ్గర లెఫ్ట్కి వెళ్ళినట్లయితే ఆ స్ట్రీట్ ఉంటుంది. ఈ పిల్లర్ నెంబర్ ఒకటి rasulpura మెట్రో స్టేషన్ దాటి కొంచెం ముందుకు వెళ్ళాలి. నేను ఇక్కడ పంజాగుట్ట నుంచి మనం సికింద్రాబాద్ వైపు వెళ్ళడం గురించి చెబుతున్నాను. Pillar number one two nine zero C twelve ninety ఈ పిల్లర్ నెంబర్ పక్కనే మనకు లెఫ్ట్కు ఒక రూట్ ఉంటుందండి. అలా ముందుకు వెళ్ళి కొంత ముందుకు వెళ్ళిన తర్వాత అక్కడ ఎన్టీఆర్ స్టాచ్యూ ఉంటుంది. ఎన్టీఆర్ స్టాచ్యూ నుంచి జస్ట్ రైట్ తీసుకున్నారనుకోండి, అక్కడే ఈ అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక కేంద్రం స్వామినారాయణ మందిర్గా పిలువబడే ఈ ఆధ్యాత్మిక కేంద్రం ఉంటుందండి. ఎంత అద్భుతమైనటువంటి నిర్మాణం అంటే పాలరాతితో నిర్మించినట్టుగా చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రశాంతమైన వాతావరణంలో ఒక నగరం నడిబొడ్డులో ఇంత అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక కేంద్రం ఉందంటే నిజంగా చాలా ఆశ్చర్యం వేస్తుందండి. చూస్తున్నారు కదా ఆ నిర్మాణము. ఇది ఇందాక చెప్పినట్టు బిఏపిఎస్ స్వామినారాయణ్ అక్షర్ధామ్ వాళ్ళ ఆర్గనైజేషన్, అంటే వాళ్ళ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఒక ఆధ్యాత్మిక కేంద్రం. దీన్నే sri swaminarayan mandir అంటారు. చూస్తున్నారు కదా, అసలు పాలరాతితో కట్టిన ఎంత అద్భుతమైనటువంటి ఇది ఒక పాలరాతి సౌధమా అన్నట్టుగా ఉంటుంది. గమనిస్తున్నారు కదా, ఏదో సినిమాల్లో మనం చూస్తాం ఇలాంటివి. అంత అద్భుతంగా అంటే నేత్ర పర్వంగా ఉంటుందండి. ఇది ఒక అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక కేంద్రం హిందూ సంప్రదాయానికి సంబంధించి. ఇది ఎప్పుడు కట్టారు అంటే ఇది రెండు వేల నాలుగవ సంవత్సరంలో బ్రహ్మస్వరూప్ ప్రముఖ్ స్వామి మహారాజు కట్టించారని తెలుస్తోంది. రెండు వేల నాలుగవ సంవత్సరంలో ఈ బ్రహ్మస్వరూప్ ప్రముఖ్ స్వామి మహారాజు కట్టించారని తెలుస్తోంది. అంటే ఈ యొక్క స్వామినారాయణ మందిర్ ఇది ఆధ్యాత్మికతకు నిలయంగా ఆలవాలంగా నిలుస్తోంది. గమనిస్తున్నారు కదా, వీళ్ళు ఏంటంటే కృష్ణతత్వాన్ని ఎక్కువగా బోధిస్తారన్నమాట. అంటే కృష్ణుణ్ణి అత్యున్నత స్థితిలో అభివ్యక్తిస్తారు. అలాంటి కృష్ణతత్వాన్ని హిందూ సంప్రదాయంలోని భక్తి భావనల్ని ప్రజలకు తెలియచేసి ఒక మంచి మార్గంలో ప్రజలు నడవాలి అన్న ఆకాంక్షని బలంగా ఇక్కడ వీళ్ళు చెబుతారు. ఎందుకంటే స్వామినారాయణ్ గారి అనుచరులు అన్నమాట. అంటే వాళ్ళ పరంపర, గురు పరంపర కూడా ఇక్కడ కొనసాగుతుంది. ఈ స్వామినారాయణ్ జీ ఎవరైతే ఉన్నారో ఈ భగవాన్ స్వామినారాయణ పదిహేడు వందల ఎనభై ఒకటవ సంవత్సరంలో ఉత్తరప్రదేశ్లోని చపాయా అనే ప్రాంతంలో తను జన్మించడం జరిగింది. తను ఆధ్యాత్మిక భావనలో, ఆధ్యాత్మిక జీవన శైలిలోకి వెళ్ళిన వారు ఎంతో కాలం విశేషమైన సేవలు మీరు గమనించి ఉంటారు. స్వామినారాయణ అనే పేరు మన దేశంలోనే కాదు, విదేశాల్లో కూడా చాలా చోట్ల ఈ స్వామినారాయణ అక్షరధాములు వెలిశాయి. దీనివల్ల ఎంతో సామాజికంగా ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఆధ్యాత్మిక కేంద్రంగా కూడా విరాజిల్లుతోంది. గమనిస్తున్నారు కదా, ఇక్కడ అందరూ ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఇక్కడికి అడుగు పెట్టితే ఎక్కడెక్కడి నుంచో తెలుసుకొని మరీ వస్తుంటారు. ఆ నిర్మాణ శైలి చూడండి. నిర్మాణ శైలి చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు. మనం ఇంకా ఆలయంలోకి వెళ్ళలేదండి, మెట్లెక్కి పైకి వచ్చాము. అదిగో ఇక్కడ చూడండి, ఎంత అద్భుతంగా ఆ డిజైన్లు నిజంగా ఎంత బాగుంటుందంటే ఔరా అన్నట్టుగా అనిపిస్తుంది. ఇది ఒక ఆధ్యాత్మిక కేంద్రం. అదిగో చూడండి, దీన్నే అక్షరధామ్ అంటారు. ఇలాంటి అక్షరధాములు గుజరాత్లో చాలా ప్లేస్లో ఉన్నాయండి. మన భారతదేశంలోనే కాదు, విదేశాల్లో కూడా మనకు చాలా చోట్ల వీటికి సంబంధించి కనిపిస్తాయి. స్వామినారాయణ్ అనుచరులు దాన్ని కన్ కొనసాగింపుగా చేస్తున్నారు. ప్రధానంగా భక్తి, ధర్మం కలిపి పవిత్ర జీవితం అనేది గడపాలని స్వామినారాయణ్ తన అనుచరులకు చెప్పడం జరిగింది, బోధించడం జరిగింది. దాన్ని వాళ్ళు కొనసాగింపుగా తీసుకొని వస్తూ ఉన్నారు. మరికొందరు స్వామినారాయణ అనుచరులు స్వామినారాయణ్ణే కృష్ణావతారంగా కూడా భావించి ఆయనని ఆరాధించడం జరుగుతుంది. నిజంగా సమాజం కోసం, ఒక సంప్రదాయం కోసము, విలువల కోసము ఒక మనిషి పాటుపడినప్పుడు మా ఏమంటారు, మనిషే దేవుడుగా మనం పూజిస్తాం కదా. అలాంటి స్వామినారాయణ మందిర్ అండి ఇది. గమనిస్తున్నారు కదా, లో ఎంత విశాలంగా ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే, నేను ఆదివారం రోజు వెళ్ళానండి సాయంత్రము. సత్సంగం అనేది ఉంటుంది కదా, మీకు తెలుసు గురు పరంపరలో సత్సంగం అంటే మనము ఒక దేవుణ్ణి పూజించినప్పుడు మనిషికి, ఒక భక్తుడికి దేవుడికి మధ్య ఒక గురువు ఉంటారు. అదిగో ఇక్కడే స్వామి నారాయణ్ స్వామినారాయణ అదిగో ఇక్కడ మీకు కనిపిస్తున్నాడు కదా, ఆ చిన్న విగ్రహంతో దాన్ని ఇలా అందరు వచ్చి ఊపుతుంటారు అన్నమాట. ఊయలలో ఉన్నట్టుగా స్వామినారాయణ ఉంటారు. అదిగో అక్కడ గమనిస్తున్నారు కదా, అక్కడ ఒక తాడులా ఉంటుంది, దాన్ని పట్టుకొని అలా లాగుతూ ఇది చేస్తూ ఉంటారు. ఇక్కడ ప్రముఖ స్వామి అని వాళ్ళంతా గురు పరంపరలో చాలామంది మహారాజు అని అంటారు. అదిగో అలా స్వామినారాయణ ఉయ్యాలని ఊపుతుంటారు. అంటే మనకు కొత్తగా అనిపిస్తుంది. అయితే ఇక్కడ మన హిందూ దేవతలు, మనకు మనం కొలిచే దేవతల యొక్క మూర్తులు కూడా ఉన్నాయి. అదిగో అక్కడ గమనిస్తున్నారు కదా, అక్కడ శ్రీరామచంద్రుల వారు, సీతాదేవి, హనుమంతుడు, అలాగే విష్ణుమూర్తి, లక్ష్మీదేవి అమ్మవార్ల విగ్రహాలు అది ఇక్కడ గమనిస్తున్నారు కదా. అదిగో అటు ఇటు, అటేమో రాముడు సీత, ఇక్కడేమో అదిగో విష్ణుమూర్తి లక్ష్మీదేవి విగ్రహాలు ఉంటాయి. నిజంగా ఎంత అద్భుతంగా ఉంటుందంటే, ఇక్కడ మనం చూస్తున్నాం కదండి, ఇక్కడ ఆ స్వామినారాయణ స్వామి యొక్క గురు పరంపరలో తన శిష్యుల్లా ఉంటారు కదా వాళ్ళు, ఆ మహారాజులు, వాళ్ళ వాళ్ళ తాలూకు అక్కడ మూర్తులు మనల్ని మనం చూడొచ్చు. అదిగో గమనిస్తున్నారు కదా, రకరకాల మహారాజ్ అనే పేర్లు ఉంటాయండి వాళ్లకు. ఆ మూర్తుల యొక్క విగ్రహాలను ఉంటారు. ఇప్పుడు వాళ్ళు అంటే మనకు దేవుడు ఎవరో, దేవుడు ఎలా ఉంటాడో, దేవుడికి సంబంధించి ఎన్నో బోధనలు చేస్తే గురువులను కూడా మనం దేవుళ్ళుగా భావిస్తాం. ఎందుకంటే దేవుణ్ణి మనకు చూపించడం, దేవుణ్ణి దర్శింపజేయడం గురువుల బాధ్యత కదా. సమాజానికి సంప్రదాయాల్ని, విలువల్ని నేర్పించే అలాంటి గొప్ప గురువులు వీళ్ళు. వీళ్ళను కూడా అక్కడ భక్తిపూర్వకంగా కీర్తించడం జరుగుతుంది. ఇక్కడ అద్భుతంగా ప్రతిరోజు ఉదయం సాయంత్రం అనేక అనేక మంది వస్తూ ఉంటారు భక్తులు. అంటే ఉత్తరప్రదేశ్ సంబంధించి అంటే నార్త్ ఇండియన్సే కాదండి, మన తెలుగు వాళ్ళు కూడా చాలామంది ఈ ఆలయానికి వెళ్తూ ఉంటారు. ఇక్కడ మనం ఏమంటారు, ఇందాక రాముణ్ణి చూడొచ్చు, అలాగే విష్ణుమూర్తిని చూడొచ్చు, వేణుగోపాల స్వామిని అంటే శ్రీకృష్ణుని చూడొచ్చు, అలాగే శివయ్యని చూడొచ్చు. ఇలా అనేక రకాలైనటువంటి మూర్తుల్ని కూడా చూడొచ్చు. అదిగో మనం ఇప్పుడు శివయ్యను, శివపార్వతులని, అదిగో అలాగే radhakrishnuలను కూడా మనం ఇక్కడ సందర్శిస్తాం. అదిగో గమనిస్తున్నారు కదండి, అదిగో చూస్తున్నారు కదా, మురళి వాయిస్తున్నట్టుగా ఉంది. అదిగో చూడండి radhakrishnuలు, ఆ తర్వాత అక్కడ శివపార్వతుల మూర్తులు కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక కేంద్రంగా విరాజిల్లుతోంది sri swaminarayan mandir. ఇది హైదరాబాదులో rasulpura లో ఉందండి. ఇందాక నేను మీకు అడ్రస్ చెప్పాను కదా మొదట్లో, ఆ రకంగా అంటే Rasoolpura railway station, metro railway station ఉంటుంది కదా, ఆ rasulpura మెట్రో రైల్వే స్టేషన్ దగ్గర pillar number C one two nine zero అంటే ట్వెల్వ్ హండ్రెడ్ అండ్ నైంటీ పన్నెండు వందల తొంభై అనే పిల్లర్ నెంబర్ దగ్గర నుంచి మనం లోపలికి వెళ్ళినట్లయితే అక్కడ ఎన్టీఆర్ స్టాచ్యూ ఉంటుంది, ఎన్టీ రామారావు గారిది. ఆ స్టాచ్యూ పక్కన రైట్కి అలా కొంచెం వెళ్ళినట్లయితే మనకు లెఫ్ట్కే ఈ అద్భుతమైన పాలరాతి కట్టడం లాంటి ఈ యొక్క స్వామినారాయణ మందిర్ కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకు radhakrishnuలు అలాగే శివపార్వతులను దర్శనం చేసుకోవచ్చు. శివపార్వతులు కింద విఘ్న వినాయకుడు కూడా ఉంటారు. ఇక్కడ గమనిస్తున్నారు కదండి, ఇక్కడ మహా అభిషేకం అని ఒకటి జరిపిస్తారండి. బహుశా నేను అనుకుంటున్నాను ఆ మధ్యలో స్వామినారాయణ విగ్రహము అని అనుకుంటున్నాను. స్వామినారాయణ విగ్రహంతో పాటు ముందుగా మనకు ఒక శివలింగం కూడా ఉంటుందండి. ఇక్కడ మనం కొంత పైకం చెల్లించి మహా అభిషేకం చేయాల్సి ఉంటుంది. అదో గమనిస్తున్నారు కదండి, సాయంత్రం తాలూకు సత్సంగానికి ఏర్పాట్లు చేస్తున్నారు అందరూ. చాలా వరకు అందరూ తెల్ల దుస్తుల్లోనే మనకు కనిపిస్తారండి. ఆ యొక్క అనుచరులు, ఆ సిబ్బంది వాళ్ళు అదిగో గమనిస్తున్నారు కదా, వాళ్ళంతా అక్కడ ఏర్పాట్లు చేస్తారు. మేము వెళ్ళినప్పుడు ఆ ఏర్పాట్ల హడావుడి కూడా ఉండింది. సరే, మీకు ఆ యొక్క స్వామినారాయణ మందిర్ని అవన్నీ చూపించాలన్న ఉద్దేశంతో నేను వీడియో తీయడం జరిగింది. ఆ ఏర్పాట్లు, అప్పుడప్పుడే వస్తున్న జనం ఒక్కొక్కరు వచ్చి ఇక్కడ నమస్కరిస్తూ ఆరాధిస్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. చూస్తున్నారు కదా.
అదిగో చూస్తున్నారు కదండి, ఇక్కడ మనకు radhakrishna లు, అక్కడేమో శివపార్వతులు ఉన్నారు. చాలా బాగుంటుందండి. ఎంత విశాలంగా చూడండి, ఇది ఒక లోపలి ప్రా వాతావరణం. సాధారణంగా మనం ఏదైనా గుళ్ళకు వెళ్ళినప్పుడు ఇలా అనిపించదు మనకు. మనం మామూలుగా గుళ్ళకు వెళ్ళినప్పుడు దాని తాలూకు వేరుంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే ఇది ఒక ఆధ్యాత్మిక కేంద్రం అని చెప్పవచ్చు. దీన్ని వాళ్ళు అక్షర్ధామ్ అని అంటారు. అంటే ఒక శాశ్వతమైనటువంటి ఒక పవిత్రమైనటువంటి జీవితాన్ని గడపడానికి, అంటే ఇటు భక్తి మార్గంలోనూ అటు ధర్మ మార్గంలోనూ ఈ రెండూ కలగలిపిన ఒక పవిత్రమైన జీవితాన్ని గడపాలని స్వామినారాయణ గారి బోధనలు, ఆ బోధనల్ని పట్టుకొని వాళ్ళు అలాగే కొనసాగింపుగా చేస్తున్నారండి. ఆ గురు శిష్యుల పరంపర అలాగే కొనసాగుతుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ కొంతమంది అభిషేకం చేస్తున్నారు. బహుశా ఆ విగ్రహం స్వామినారాయణదే అని అనుకుంటున్నాను. ఆ స్వామినారాయణ విగ్రహం ముందు శివలింగం కూడా ఉంటుంది. ఆ యొక్క ఎవరైతే ఆ శ్రీ స్వామినారాయణ మందిర్కి సంబంధించిన అనుచర గణంలో వాళ్ళు చేయిస్తున్నారు చూడండి, గమనిస్తున్నారు కదా, వాళ్ళతో అభిషేకం చేయిస్తున్నారు ఆ స్వామీజీ. అదిగో గమనిస్తున్నారు కదా, చక్కగా కుటుంబ సమేతంగా అందరూ వెళ్ళి అక్కడ చెంబుతో నీళ్లు తీసుకొని అక్కడ స్వామినారాయణ అనుకుంటున్నాను ఖచ్చితంగా. ఆ తర్వాత ముందూర మనకు శివలింగం కూడా ఉంది, శివయ్య కూడా అభిషేకం చేస్తారు. అక్కడికి వెళ్ళినట్లయితే ఏ కుటుంబం వాళ్ళైనా వెళ్ళి అట్లా అభిషేకం చేయొచ్చు. బహుశా వంద రూపాయలేమో అభిషేక రుసుము ఉంటుందని నేను అనుకుంటున్నాను. దీన్ని వాళ్ళు మహా అభిషేకంగా భావిస్తారు. ఎంతో సంప్రదాయబద్ధంగాను ఆ చక్కటి ఆచార వ్యవహారాలతో ఇది ఈ స్వామినారాయణ మందిరం ఉందండి. ఇది సికింద్రాబాదులో rasulpura లో ఉంది. చాలా సందర్భాల్లో నేను వెళ్ళాలనుకున్నాను, కానీ నాకు ఈసారి అవకాశం వచ్చింది. మనం సాహిత్య టీవీలో ఎన్నో దేవాలయాల్ని మనం చూపిస్తూ ఉంటాం కదా, అందులో భాగంగానే ఈ స్వామినారాయణ మందిర్కు వెళ్ళడం జరిగింది. ఇది ఆదివారం కాబట్టి కొంచెం భక్తులు ఎక్కువగా ఉంటారు. ప్రత్యేకంగా వీళ్ళు ఉత్సవాలు చేస్తారండి. దీపావళికి, శ్రీకృష్ణ జన్మాష్టమికి గొప్పగా ఉత్సవాలు చేస్తారు. ఇంకా రాబోతోంది కదా శ్రీకృష్ణ జన్మాష్టమి, చాలా అద్భుతమైన వేడుకలు చేస్తారు. అలాగే వీళ్ళు అనుకూటు ఉత్సవం అని ఒకటి ఉంటుందండి వీళ్ళ సంప్రదాయంలో. ఈ అనుకూటు ఉత్సవం అనేది దక్షిణ భారతదేశంలోనే అతిపెద్ద ఉత్సవంగా భావించినట్టుగా వాళ్ళు చేస్తారు అనుకూటు ఉత్సవాన్ని. అదిగో చూస్తున్నారు కదండి, ఇదే ఇక్కడే స్వామినారాయణకు సంబంధించి ఆ గురు పరంపరలో భాగంగా వీళ్ళందరూ మహారాజులే, వీళ్ళందరూ గురువులే అన్నమాట. ఆ గురువులు కూడా పూజనీయులే, ఆరా ఆరాధనీయులే. గమనిస్తున్నారు కదా, చాలా పెద్దగా ఉంటుందండి. చాలామంది వస్తూ ఉంటారు ఇక్కడ. మనం అంటే ఈ ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఒక ప్రశాంతత అనేది అను అనిపిస్తుంది కదా, అలా ఉంటుంది. బయట కూడా మనం ఒక ఉద్యానవనంలోకి అడుగు పెడితే ఎలా ఉంటుందో అలాంటి భావన కలిగేలా ఉంటుంది. బయట అంటే పరిసరాలు కూడా అంత బాగుంటాయన్నమాట. స్వామినారాయణ్ అని ఒక సిద్ధ యోగి అని చెప్పొచ్చు. అంటే మనము మనకు ఎంతోమంది గురువులు ఉన్నారు కదా, అలాంటి గురువు స్వామిని ఆయన మొదట్లో సహజానంద స్వామిగా వీళ్ళ గురువు ఎవరంటే ఇందాక చెప్పుకున్నాం కదండి, స్వామినారాయణ పదిహేడు వందల ఎనభై ఒకటిలో జన్మించారు. పద్దెనిమిదవ అంటే పద్దెనిమిది వందల సంవత్సరంలో స్వామి రామానంద్ అంటే వీళ్ళ గురువు ఈయన ఉద్ధవ సాంప్రదాయంలోకి దీక్ష తీసుకున్నారు. ఆ తర్వాత పద్దెనిమిది వందల రెండులో స్వామి రామానంద్ అంటే తను మరణించడానికంటే ముందు ఆ ఉద్ధవ సంప్రదాయాన్ని స్వామినారాయణ గారు స్వామికి అప్పగించడం జరిగింది. ఆయన దాన్ని కొనసాగింపుగా స్వ ఆ తర్వాత కొనసాగిస్తే అదే స్వామినారాయణ యొక్క సంప్రదాయంగా కొనసాగుతోందండి. మీరు గమనిస్తున్నారు కదా, ఇది నాకు తెలిసినంత సమాచారాన్ని సేకరించి మీకు చెబుతున్నాను. మరి ఇందులో ఏదైనా తప్పులు దొరిలుంటే క్షంతవ్యుణ్ణి. అలాంటి స్వామినారాయణ్ ఎంతో ఆధ్యాత్మిక గురువుగా, ఒక సిద్ధయోగిగా ఎంతో సమాజానికి సేవలు చేసి ఆధ్యాత్మిక భావనలు అందించిన స్వామినారాయణ్ పద్దెనిమిది వందల ముప్పైవ సంవత్సరంలో అంటే తన నలభై తొమ్మిదవ ఏటనే పరమపదించడం జరిగింది గుజరాత్ ప్రాంతంలో. చూస్తున్నారు కదా, మనం అక్కడి నుంచి బయటికి వచ్చాము. బయటికి వచ్చినప్పుడు చూడండి ఈ ప్రాంతము, ఈ పరిసరాలు ఎలా ఉన్నాయో. నిజంగా ఒక ఉద్యానవనంలోకి అడుగుపెట్టినట్టు ఒక అద్భుతమైనటువంటి దివ్యమైన ఆధ్యాత్మిక కేంద్రంలోకి అడుగుపెట్టిన భావన మనకు కలుగుతుంది. ఇక్కడ అక్కడ చైర్లు వేశారు కదా, అక్కడ కొంతమంది తెలుగులో మనకు అసలు ఏంటి ఆధ్యాత్మికత ఏంటి, కృష్ణుడంటే ఎవరు, కృష్ణతత్వం అంటే ఏంటి, స్వామినారాయణ యొక్క ఆలోచనలు ఏంటి, ఆయన బోధనలు ఏంటి, ఎలా ముందుకు వెళ్ళాలి, జీవితంలో భక్తి ధర్మాన్ని తీసుకొని ఒక పవిత్రమైన జీవితాన్ని ఎలా గడపాలి, ఇలాంటివన్నీ ఇక్కడ గురువులు మనకు బోధించడం జరుగుతోంది. గమనిస్తున్నారు కదా, ప్రశాంతంగా ఉంటుంది. అదిగో పచ్చగా తివాచి పరిచినట్లుగా పచ్చగడ్డి, అక్కడ కిందైనా కూర్చోవచ్చు, అక్కడ కుర్చీలు కూడా వేశారు. అలాగే లోపల కూడా సత్సంగ్ నిర్వహించడానికి ఈ సత్సంగాల్లో వాళ్ళ స్వామినారాయణ బోధనలు అవన్నీ మనకు తెలియజేస్తారన్నమాట. ప్రశాంతంగా మనం గనక వినగలగాల అంటే ఖచ్చితంగా వాళ్ళు మనకు అసలు ఏంటి ఈ స్వామినారాయణ మందిరం ఏంటి, ఈ అక్షరధామ్ ఏంటి, ఈ బిఏపిఎస్ అంటే ఏంటి, ఇలాంటివన్నీ మనకు ఒకవేళ సందేహాలు, ధర్మ సందేహాలు ఎన్నో ఉంటాయి కదా, అక్కడ ఎంతోమంది ఉన్నారండి. వాళ్ళని అడిగినా కూడా చెప్పగలుగుతారు. అయితే హిందీలో చెప్పగలిగే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, తెలుగులోనూ కొంతమంది దాన్ని తర్జుమా చేసి మనకు చెప్పగలుగుతారు. ఏది ఏది ఏమైనా మనం ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక కేంద్రంలోకి అడుగుపెట్టిన భావన అయితే నాకు మనస్ఫూర్తిగా కలిగిందండి. చూస్తున్నారు కదా, నేను నా మిత్రుడు సుధాకర్ ఇద్దరము కలిసి వెళ్ళడం జరిగింది అక్కడికి. తను నేను అదిగో గమనిస్తున్నారు కదా, ఇక్కడ మనకు విఘ్న వినాయకుడిది చిన్న మందిరంలా ఉంది. ఆ పక్కనే పిల్లలు ఆడుకోవడానికి, అంటే ఒక పది ఏళ్ల లోపు పిల్లలు ఆడుకోవడానికి చిన్న పిల్లల నుంచి ఆట స్థలం లాగా ఉందండి. ఒకవైపు ఏర్పరిచారంటే చిన్న ఉయ్యాలలు, జారుడు బండలు అలాంటివి. అదిగో చూడండి, ఇటువైపు నుంచి చూస్తే ఎంత అద్భుతంగా కనిపిస్తుందో ఈ యొక్క స్వామినారాయణ ఆధ్యాత్మిక కేంద్రం, స్వామినారాయణ మందిర్ చెప్పొచ్చు. గమనిస్తున్నారు కదా, చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా వీలున్నప్పుడు మీరు కూడా వెళ్ళి ఈ స్వామినారాయణ మందిర్ని చూడొచ్చు. ఎంతో ప్రశాంతమైన వాతావరణంలో కృష్ణతత్వాన్ని ఇక్కడ బోధిస్తారు అని మనకు అవగతమవుతోంది. అలాంటి అదిగో చూస్తున్నారు కదా, ఇక్కడ మనకు విఘ్న వినాయకుడి యొక్క చిన్న మూర్తి మనం చూడొచ్చు. అదిగో పక్కనే ఇక్కడ చూడండి, ఆ ఆట స్థలంలాగా ఒక వైపుకు పెట్టారండి పిల్లలకు. అదిగో చూడండి, మన వాహనాలు ఇక్కడ పార్కింగ్ చేసుకోవచ్చు. చాలా విశాలమైనటువంటి ఆలయ ప్రాంగణం. ఎన్ని ఎకరాల్లో ఉంటుందో నాకు ఎగ్జాక్ట్గా తెలియదండి. ఇది నేను ఇందాక చెప్పాను కదా, సికింద్రాబాద్ ప్రాంతం బేగంపేటకు సమీపంలో ఉన్నటువంటి rasulpura లో ఉంటుందన్నమాట. మనం గమనించినట్లయితే అదిగో ఇక్కడ చూడండి, ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. పిల్లలు ఆడుకోవడానికి సరదాగా, అంటే ఇక్కడ ఆధ్యాత్మిక కేంద్రంగాను పిల్లలకు కూడా అదిగో చూడండి, ఇక్కడ కాసేపు చిన్నపిల్లలు వచ్చినప్పుడు వాళ్ళు ఆడుకోవడానికి కూడా కాస్త రిలీఫ్ అవ్వడానికి అదిగో చూడండి, రకరకాల ఉయ్యాలలు ఉన్నాయి, జారుడు బండలు ఉన్నాయి, చిన్న చిన్న ఆట వస్తువులతో ఆడుకోవచ్చు. ఒక ఐదేళ్ల నుంచి పది ప లోపు పదేళ్ళలో పిల్లలు, మరీ పెద్దవాళ్ళు కాకుండా. అది గమనిస్తున్నారు కదా, ఇక్కడ చూడండి, పచ్చగా ఇటువైపు అటువైపు తివాచి పరిచినట్లుగా ఇదిగా ఉంటుంది. అదిగో చూడండి, ఇప్పుడు ఏ యాంగిల్లో ఎలా ఉందో swaminarayan mandir. టాయిలెట్స్ ఉన్నాయి ఆడవాళ్లకు మగవాళ్లకు ప్రత్యేకంగా సపరేట్ సపరేట్గా. అదిగో చూస్తున్నారు కదా, ఎంత చక్కగా అండి. అసలు దీని నిర్మాణ శైలే చాలా విభిన్నంగా ఉంది. ఇది చూడ్డానికి కూడా రెండు కళ్ళు సరిపోవు. ఒక అంటే ఒక ఆధ్యాత్మిక భావనలు పెంపొందించేలాగా ఉండాలంటే ముందుగా పరిసరాలు కూడా ఉండాలండి. అంటే వాతావరణం కూడా అలా ఉండాలి. ఎప్పుడైతే ప్రశాంతమైన వాతావరణం అక్కడ ఉన్నప్పుడు మనం ఆధ్యాత్మికంగా ఎవరైనా బోధనలు చేస్తే కూడా వినాలనిపిస్తుంది, తనువు మనసు పులకరిస్తుందంటారు కదా. అలాంటి భావన మనకు శ్రీ స్వామినారాయణ మందిర్కు వెళ్ళినప్పుడు తప్ప కలుగుతుంది.
इसका ऊपर
ఇక్కడ ఆ యొక్క
नहीं, जो छपैया जो स्वामीनारायण
छपिया, हाँ
గురువులు ఏ ఏ ప్రాంతంలో
भगवान
हाँ हाँ
జన్మించారో ఆ ప్రాంతపు మట్టిని ఇక్కడ
उसके बाद में भादरा है,
हम्म
ఇలా పెట్టారండి.
ये महुआ है, ये
हम्म
మొట్టమొదటగా చపాయాలో
मैलाव है, ये धारी है,
हम्म
స్వామినారాయణది, ఇది మిగతా గురు పరంపరలో.
चाणसण है, जबलपुर है।
जबलपुर है, P S M hundred,
और ये जो
P S M hundred बोल के है। ये पूरा माटी उधर का।
उधर का है।
हम्म అదే
మనది ఇక్కడ హైదరాబాద్ లేదా?
అక్కడ వాళ్ళు मतलब ये लोग जन्म लिया सो वो मट्टी है, जन्म लिया, हाँ, ये नाम है वो एरिया का गा स्वामी, हाँ ओके।
हम्म हम्म जो जगह पे जन्म लिया ना, छपैया गांव स्वामीनारायण भगवान का वो है। ये भादरा है, वो जो बीच जिस बाजू में ना गुणातीतानंद उनका है।
हम्म दूसरा हाँ गुणातीतानंद स्वामी, ओके।
और स्वामी जो भगत जी महाराज है वो महुआ में हुआ था, गुजरात के में वहाँ है।
हम्म हम्म महल, हम्म धारी, हम्म चांसठ
और मेलाव धारी चांसर
చాన్సర్
जबलपुर है,
जबलपुर अभी जो वर्तमान काल जो महंत स्वामी है ना उनका है।
జబల్పూర్ పిఎస్ఎఫ్
ఘనశ్యామ్ మహారాజ్. ఇది తీసుకున్నారా? తీసుకోండి, ఇది ఇంపార్టెంట్. ఇక్కడ నేను దీనికోసం చూశాను ఇందాక, కనపడలేదు. మీరు ఇటు వచ్చేయండి. ఇది మట్టి, అక్కడ వాళ్ళు జన్మ ఎత్తింటారు కదా, ఈ స్వామినారాయణ వీళ్ళందరూ ఇక్కడున్న భగవాన్లు జన్మ ఎత్తింటారు కదా, జన్మస్థలం తాలూకు మట్టి అంట ఇవి. అదే ఇక్కడ చిన్న దీనిలో యువతలకి రండి మీరు.
చూశారు కదండి, సికింద్రాబాద్లోని rasulpura లో ఉన్నటువంటి శ్రీ స్వామినారాయణ్ మందిరాన్ని. ఆహ్లాదకరమైన వాతావరణం, అద్భుతమైనటువంటి నిర్మాణం, పాలరాతి సౌధంలా అనిపిస్తోంది కదూ. లోపల కూడా సకల దేవతల విగ్రహాల్ని మీరు గమనించి ఉంటారు. ఇది ఒక సత్సంగం అండి, ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా భాసిల్లుతోంది. మరి మీకెలా అనిపించిందో మీ తాలూకు అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేసినట్లయితే నోటిఫికేషన్లో నేను అందించే ప్రతి వీడియో మీకు అందుతుంది. Okay.
Please watch, like, share and subscribe Sahitya T V.